అందరికీ నమస్తే అండి. Welcome to Manchivadu YouTube channel. Present నేను మా పల్నాడు జిల్లా గురజాల మండలం గంగవరం వెళ్ళే దారిలో ఉన్నాను. పులిపాడు రోడ్లో ఉన్నా అనమాట. అశోక చక్రవర్తి రోడ్డుకి ఇరువైపులా చెట్లు నాటించారు. కానీ ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందో మీకు నేను చూపిస్తాను చూడండి. ఇది పులిపాడు రోడ్డు అంటారు. మా ఊరు కూడా వెళ్ళొచ్చు అనమాట. చూడండి, రోడ్డుకి ఇరువైపులా కరెంటు స్తంభాలు చూడండి. ఒక లైన్ కాదు, ఇది ఒక లైను, నెక్స్ట్ ఇది ఒక చూడండి, రెండు లైన్లు ఉన్నాయి అనమాట. దీనికి ప్యారలల్గా రెండు లైన్లు ఉన్నాయి. గతంలో అక్కడ గవర్నమెంట్ చెట్లు నాటించింది, ఇప్పుడు ఆ చెట్లన్నింటిని కొట్టేస్తారనమాట. సో ఇటువైపు చూసుకుంటే ఇదొక లైను, నెక్స్ట్ చూడండి అక్కడ ఒక స్తంభం ఉంది, అక్కడ ఒక స్తంభం ఉంది, అంటే రెండు లైన్లు ఉన్నాయన్నమాట. సో రోడ్డుకి ఇరువైపులా రెండు లైన్లు ప్యారలల్గా కరెంటు తీగలు అయితే ఉన్నాయి. సో గవర్నమెంట్ నాటిన చెట్లు కంప్లీట్గా కొట్టేసేసారనమాట. మా ఊళ్ళో కూడా అదే పరిస్థితి. మేము గతంలో సోషల్ సర్వీస్ పెట్టుకొని నాటిన చెట్లన్నింటిని కూడా కొట్టేశారనమాట. సో పర్యావరణం ఇంకా ఎలా బాగుపడుతుంది? యాక్చువల్గా మన పల్నాడు ప్రాంతంలో అసలే ఎండలు ఎక్కువ, వర్షాలు తక్కువ, చెట్లు కూడా తక్కువ. ఉన్న వాటిని ఈ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కొట్టేస్తూ ఉన్నారనమాట. ఇక్కడే కాదు, రాష్ట్రంలో దేశంలో కూడా ఇదే పరిస్థితి అనమాట. దీనికి ప్రత్యామ్నాయం అనేది చూసుకోవాలి. సో వీటిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. చూడండి ఎన్ని స్తంభాలు కంటిన్యూగా.